Doctor Rajasekhar eye hospital super speciality eye care centre కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ main road, Ramamurthy Nagar, Nellore.
Hello hi నమస్తే, welcome to S A S T V. నేను మీరు మనమైతే ఇప్పుడు రెండో రోజు రొట్టెల పండుగలు అయితే ఉన్నాము. ఇక్కడ వ్యాపారస్తుల దగ్గర నుంచి మామూలు భక్తులు అయితే వేల వేల సంఖ్యలో ఉన్నారు. కాబట్టి మనం ఇక్కడ వ్యాపారస్తులు కాబట్టి ఇక్కడ వ్యాపారస్తులతో మనం అయితే ఇప్పుడు చిట్ చాట్ అయితే చేసుకుందాం. ఖచ్చితంగా వచ్చేయండి. దాన్న మీ పేరేం పేరు?
మొహమ్మద్ ఆసిఫ్ సార్.
మొహమ్మద్ ఆసిఫా. ఇప్పుడు మామూలుగా ఇక్కడ బండ్లు పెట్టున్నారు కదా, ఈ ప్రత్యేకమైన ఇదో ఈ స్వీట్స్ ఉన్నాయి చూసండి, చూడండి. ఈ స్వీట్స్ అన్నీ ఏదైనా అకేషన్ కానీ అలాంటివి వచ్చినప్పుడు ఈ స్వీట్లు అన్నీ చూస్తుంటాము. ప్రత్యేకంగా ఏమన్నా పండగలకి వీటికి ఏమన్నా సంబంధం ఉందా ఈ స్వీట్లకి?
లేదు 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 సార్.
లేదా? ఏ మరి ఎందుకు పండగలు ఉన్నప్పుడే ఎక్కువ ఇలాంటి స్వీట్లు కనిపిస్తాయి? లేదంటే కొన్ని కొన్ని ఫెస్టివల్స్ వస్తాయి కదా, అక్కడ వరకే మనకి ఈ స్వీట్లు అన్నీ కనిపిస్తుంటాయి.
అది ఈ పెద్ద పండుగలు అంతవరకు పోతాయి, బాగుంటాయి. జనాలు బయట నుంచి వస్తారు, వాళ్ళు అంతవరకు తీసుకుపోతారు. ఇక్కడ వచ్చేది స్వీట్ కోసం ఎక్కువ వస్తారు.
ఈ స్వీట్ల కోసం చాలా జనాలు వస్తారు.
చాలా జనాలు చాలా జనాలు.
मैं रांग बोले, ये इसका जरूरत है या तो इसका ప్రత్యేకత హై బోల్నా, ప్రత్యేకత హై బోల్నా.
అచ్చా,
సదింపులు తీ తీపు ఏదైనా కానీ కానీ ఇది ఇక్కడ రావడానికి కారణం ఏం కాదు ఎహనిగా
वो बात पूछते हैं ना.
నువ్వు చెప్పండి నన్ను.
అమ్మా తప్ప మరి స్వీట్ల గురించి రావడం కాదు, కోరికలు నెరవేరితే వస్తుంటారు కొత్తగా కోరికలు.
అది కాదు, వాళ్ళు అడిగింది అది కాదు.
నా పేరు అబ్దుల్ రెహమాన్ బేగ్,
అబ్దుల్ రా, ఎక్కడి నుంచి వస్తున్నారు?
కాకినాడ.
కాకినాడ. ఇప్పుడు మీరు ఇక్కడ రావడానికి కారణం?
నాకు కోరికలు ఉన్నాయి, కొన్ని కోరికలు నెరవేరే మళ్ళీ కొత్తగా కోరుకోవడానికి వచ్చాను.
కొత్త కోరుకునే దానికి వచ్చారు. ఇప్పుడు ప్రత్యేకంగా మీరు ఎక్కడికైనా పండగలకి వాటికి వెళ్ళినప్పుడు మామూలుగా వేరే వేరే కాజాలు, మలయ కాజాలు చాలా ఉంటాయి.
ఇది యాక్చువల్గా పండగ కాదు, దీన్ని ఏమంటే ఏంటంటే బారా షహీద్ అని చెప్పేసి వాళ్ళు పన్నెండు మంది ఇక్కడ షహీద్ అయ్యారు.
ఇంకేంది? అవునవును.
వాళ్ళ పే ఏంటంటే అప్పటిలో రాజు ఒక ఆయన వాళ్ళ భార్యకి ఆరోగ్యం బాగాలేకపోతే ఆయన వచ్చి ఆయనకి కళ్ళలో కనబడ్డారు. కనబడి అది సమాధి దగ్గర ఉన్న మట్టి రాసుకోమని చెప్తే రాశారు. రాసిన తర్వాత తగ్గింది. ఆయన ఆ కృతజ్ఞతతోటి రొట్టెలు వచ్చి ఇచ్చారు. అప్పటి నుంచి అది అలాగా వస్తుంది.
అది ఇప్పుడు
అలాగే ఇది ఏంటంటే ఇప్పుడు మీరు అడిగారు కదా దీని ప్రత్యేకత ఏంటనేసి.
ఇవి ఒకటి. ఇంకోటి ఏంటంటే ఇది పక్కన పెడితే ఇది పండగ కాదన్నారు. మామూలుగా ఎక్కడ బ్యానర్లు చూసినా ఇది రొట్టెల పండగ అని పెట్టున్నారు.
అవును, అది అంటే ఇప్పుడు ముస్లిమ్స్ కంటే అర్థమవుతుంది, మరి హిందూ సోదరులకి అర్థం
అప్పుడు పండగనే అనుకుంటారు కదా ప్రతి ఒక్కరు.
అదే అదే
ఇప్పుడు ఒకటి ఒకరు ఇద్దరు అనుకోవడం కంటే దేశం మొత్తం అనుకునేదే దాన్ని ఏమన్నారు అప్పుడు పండగనే అంటారు.
అదే నేను చెప్పేది అదే నేను చెప్పేది అదే పాయింట్. ఇప్పుడు హిందువులకి అర్థమవుతుంది కాబట్టి వాళ్ళు ఆటోమేటిక్ ఏంటంటే ఇది ఒక పండగ అని అలా క్రియేట్ అయిపోయింది. అలాగే రొట్టెల పండగ అని క్రియేట్ అయింది.
ఇప్పుడు మీరు చెప్పిన మీరు చెప్పినట్టే ఇప్పుడు అది క్రిస్టియన్స్ పండగ అయినా కానీ, ముస్లిమ్స్ పండగ అయినా, హిందూ పండగ అయినా ఏదో ఒక సందర్భం బట్టి ఆ పండగ అనేది క్రియేట్ అవుద్ది.
నేను అదే చెప్తున్నా.
ఇది కూడా ఆ సందర్భం బట్టే పండగ అనేది క్రియేట్ అయింది. ఇది పండగనే అంటారు మ్యాక్సిమం. ఓకేనా?
అదే ఇస్లాం ముస్లిమ్స్ అయితే పండగ అనరు దీన్ని. ఆ రోజు మొహరం రోజు హసేన్ హుసేన్ షహీద్ అయ్యారు. తర్వాత ఏంటంటే ఆ రోజే అదొక సంఘటన ఈ నెలలోనే జరిగింది.
అది ఒక అదొక సంఘటన జరగడం వల్లే అదొక సంఘటన జరగడం వల్లే ఇది ఒక పండగ లాగా ఒక గుర్తింపు లాగా వచ్చింది కదా.
ఉండండి ఉండండి, అదొక అదొక సంఘటన ఈ నెలలో జరిగింది.
బారాషాహి దర్గాకు విచ్చేస్తున్న భక్తులందరికీ నెల్లూరు నగరపాలక సంస్థ తరఫున మీకందరికీ హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం.
ఇంకోటి ఏంటంటే శుక్రవారం రోజు నూహ్ అలైహిస్సలాం అనేవారు ఆయన పడవలో ఎవరైతే వచ్చారో వాళ్ళందరినీ వాళ్ళందరూ రక్షింపబడిన రోజు కూడా ఈ నెల.
నెల్లూరు నగర నిగం బారాషహీద్ దర్గా पर आए हुए सभी लोगों को गर्माजोशी से स्वागत और
అదే అదే అన్న, అవన్నీ జరిగాయి కాబట్టే కదా ఇప్పుడు రొట్టెల పండగనే అంటారు మామూలుగా అయితే దీన్ని.
అదే నేను చెప్పేది ఏంటంటే
మీరేమన్నారంటే ఇది పండగ కాదు. ఇప్పుడు మామూలుగా మామూలుగా ఎక్కడ చూసినా మనం ఏ ఏ పండగలు ఏమన్నా జరిగినా ఖచ్చితంగా ఈ స్వీట్లు అనేవి ఉంటాయి. ఆ స్వీట్లకి పండగకి ఏమన్నా కామన్గా ఏమన్నా ఉందా అని.
పండక్కే కాదు, మామూలు టైంలో కూడా పెడతారు.
మామూలు టైంలో ఏం మనం ఏం చూడు.
నేను వస్తున్నాను కదా, నేను ఇప్పుడు ఇది రావడం మూడో టైం,
ఇప్పుడు మీరు ఎక్కడ ఉండేది? నేను ఉండేది ఇక్కడ,
నేను రావడం మూడో టైం మామూలు టైంలో కూడా.
మేము ఉండేది ఇక్కడే.
ఎందుకంటే ఇది అలా
మా మాకు కాదనా రండి, మీరు రెగ్యులర్గా పెడతారు ఇవి?
రె రెగ్యులర్గా ఏం లేదు.
ఇటు తిరగండి, రెగ్యులర్గా పెడతారా?
లేదు, నా ఊరికే రొట్టెల పండగకి ఒకటే పెట్టేది. ఇది పండగకి ఒకేషన్ వస్తేనే పెట్టేది, అకేషన్కి.
ఏదైనా పండగ అకేషన్ వస్తేనే కదా. మీరు ప్రతి ప్రతిసారి చూస్తుంటారు ఈ పండగలు పండగలు ప్రతిసారి చూస్తారా, లేదంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చూసుకుంటా ఉంటారా?
త్రీ సిక్స్టీ ఫైవ్ లేదు, సంవత్సరంలో వచ్చేసి టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్ జరుగుతుంది.
అది ఏదైనా పండగ అకేషన్ ఉంటే మీరు ఇలాంటి స్వీట్లు చూస్తారు, పెడతారు, అంతే కదా.
అవును అవునన్నా, అవునా,
అది నేను
ఈరోజు స్పెషల్గా బూందీ వీటితో పాటు ఇవి కూడా పెట్టారు, అంతేగాని దాని ప్రత్యేకత ఏం కాదు.
ప్రత్యేకత
ఎప్పుడైనా పెట్టచ్చు వాళ్ళు, ఎప్పుడైనా వ్యాపారం చేసుకోవచ్చు,
అడగండి, వాళ్ళనే అడగండి, మీ మీ మాటల్లోనే అడగండి, మీ మాటల్లో అడగండి, మీరే అడగండి.
ఎప్పుడైనా వ్యాపారం చేసుకోవచ్చు. ఎందుకు అడగడం నాకు తెలుసు.
మీకు తెలిసేది వ్యాపారం చేసేవాళ్ళు వాళ్ళకి తెలియదని.
దానికి ప్రత్యేకత దానికి ప్రత్యేకత అంటూ ఏం లేదు.
మీది ఇది వ్యాపారమా? మీది ఈ వ్యాపారం మీరు పెట్టుకుంటారు, ఈ వ్యాపారం లేదు కదా.
నేను చెప్పేది అంటారా, అసలు మీరు పాయింట్ని ఎక్కడికో తీసుకెళ్తున్నారు.
మీరే కదా ఇప్పుడు మేము మేము పాయింట్ ఒక పాయింట్ అడుగుతున్నాం, దీనికి ఏమన్నా ప్రత్యేకత ఉందా అని ప్రశ్న అడిగాం అంతే.
ఈ ప్ర
లేదంటే లేదు, ఉందంటే ఉంది. మీరు ఉంది ప్రత్యేకత ఉందని పెద్ద పెద్ద వాళ్ళందరూ చెప్తున్నారు.
ఉందనే కదా ఇలా పెట్టడము.
మీరు కాకినాడ
ప్రత్యేకత అలాంటి ప్రత్యక్షత ఉందనే కదా ఇట్లా పెట్టారు వాళ్ళు ప్రతి ఇయర్.
మనం ఏం అడిగామంటే ప్రత్యేకత ఉందా ప్రతి అంటే మామూలుగా మనం ప్రతి దగ్గర చూడడం ఇలాంటివి.
అవును,
ఏదైనా ప్రత్యేకంగా ఏమన్నా అకేషన్ కానీ పండగ కానీ ఉంటే ఇలాంటివి చూస్తాం.
ఎస్ ఎస్
అది అన్నని అడిగాం, ఏమన్నా ఈ పెద్ద ఆయన ఏమని
అవునా సరే.
అలా కాదండి, ప్రత్యేకత ఉందని చెప్తున్నారు కదా.
చెప్పారంటే
ఎక్కడ ఉరుసులు జరిగినా, ఇది ఒక్కటే కాదు, ఎక్కడ ఉరుసులు జరిగినా వెరైటీ వెరైటీ ఐటమ్స్ పెడతారు.
రెగ్యులర్గా మేము చూ నే ఈ బూందీ ఆ స్వీట్
स्पेशल ईद यही है, इसके लिए जो साल को एक बार होता है ये आज, हाँ साल को एक ही बार होता ये స్పెషల్ ఈద్ है.
అటు చూడు,
తెలుగు బాగా వచ్చు.
తెలుగు వచ్చన్నా చెప్పండి అన్న.
ఇది బారాషహీద్ దర్గా అండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ప్రతి సంవత్సరానికి ఒకసారి ప్రతి ఒక్కరు వస్తారు ఇక్కడ వచ్చి మన ఏం మొక్కులు ఉంటాయో మొక్కులు తీర్చుకోవడానికి వచ్చేస్తారు ఇక్కడ ప్రతి ఒక్కరు.
అవును అవును అవును
వాళ్ళు మంచి అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది ఇది ప్రతి ఒక్కరు. అందుకోసం వస్తారు వాళ్ళు. ఆ దేవుని నమ్ముతారు. నమ్మిన వాళ్ళకు మీరు నమ్మండి, మేము నమ్మండి, పక్కకు మన అది లేదు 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 అలాంటి ఏది లేదు.
అవును. మత అతి మతాలతో సంబంధం లేకుండా ఏ ఏ మతం అయినా వాళ్ళు
ఇది అందరినీ అందరినీ ఉద్దేశించి పరమాత్ముడు మనకు ఉద్దేశించి చేస్తుండు, నె- ఆ నెరపుంది.
జరుపుకునే చేసి జరుపుకునేది.
మన ప్రతి పని ఏది నువ్వు కోరుకో అవుతుంది, తప్పక అవుతుందని మన ఒక ఎల్- ఏదైనా మీరు రొట్టె మార్చుకోవడం కానీ పండు
విద్యదైనా ఇల్లు రొట్టె అయినా ఏ రొట్టె అయినా. కాదు, ఇంకోటి ఏంటంటే ఇది పండగ కాదా? ఇది ఈ అన్నగారు పండగ కాదని చెప్పారు.
పండుగనే అండి, ఎవరన్నా కాదని పండుగ పండుగ అంట అంటారు, పండుగనే ఇది. ఎందుకంటే స్పెషల్ మొహరం కదా, మొహరం నుంచి స్టార్ట్ అవుతుంది ఇది.
అంటే ఇప్పుడు ముస్లిం
అందుకోసం ప్రతి ఒక్కరు వచ్చే వాళ్ళు, బయటి వాళ్ళు కానీ ఇక్కడ వాళ్ళు అందరూ కూడా స్పెషల్ వస్తారు ఇక్కడ. ఇప్పుడు నేను వచ్చాము ఇక్కడ హైదరాబాద్, ఇది నేను హైదరాబాద్ హైదరాబాద్ నుంచి వచ్చాను నేను.
ఇది దేశ
ఎందుకు ఆ, హైదరాబాద్ నుంచి వచ్చాను, ఎందుకు వచ్చాను?
హైదరాబాద్
ఇక్కడ స్పెషల్ ఉందనే కదా. అలాంటి ప్రత్యేకత.
దేశవ్యాప్తంగా ఎన్నో దేశాల నుంచి రాష్ట్రాల నుంచి వచ్చే జరుపుకునే పండగ ఇది మన నెల్లూరులో జరు అదే మనకు గర్వకారణం.
అవును, ఎస్.
మన అన్నగారు ఏం చెప్పారంటే ఇది అసలు పండగ కాదని చెప్పారు.
పండగ కాదు, ఉరుసు ఇది.
ఉరిసి
ఉరుసన్నే పండగ
ఉరుసు.
ఉరిసి అంటేనే పండగ కదా,
ఒకటే.
ईद कतिको नये कपड़े पहन को वो ईद रमजान में तो ईद है और रमजान है, बकरीद है, वो
वो अलग, ये उर्स अलग, रमजान बकरीद वो अलग, ये उर्स अलग है।
ये उर्स है।
जारत है ये जार, यहाँ पे ग्यारह हजार तक करने वालों को పండుగ పండుగనే ఇది, స్పెషల్ పండుగనే.
పండగ. ముస్లిమ్స్కి ఒక మామూలుగా మామూలుగా వాళ్ళు మామూలుగా జరుపుకుంటే కాకపోతే దేశవ్యాప్తాలుగా రా మా కుల మతాలకి అతీతంగా జరుపుకుంటారు.
ముస్లింకి అని కాదు, మళ్ళీ ఆ, అందరికీ ప్రతి ఒక్కరికి. ఎస్, దానికోసం ప- పండుగ ఇది ప్రత్యేక. ప్రతి సంవత్సరం ఇదే రోజు ఇలా ఇలాగనే ఘనంగా జరుగుతుంది.
చాలా ఘనంగా జరుగుతుంది
దీనికి అంటారు బారాషహీద్ దర్గా నెల్లూరులో స్పెషల్ ఇది.
అది. అది
రే- ఇదే అని కానీ ఎక్కడ కానీ ఇక్కడనే ఇదే మనకు పెద్ద వస్తారు.
ఎక్కడెక్కడి నుంచో వస్తారు దేశవ్యాప్తాలుగా.
ప్రతి ఆ, జనాలు చూడరా ఎలా వచ్చారు, అలా అంతా వచ్చిందంటే ఫస్ట్
అవునవును, వస్తువులు బాగున్నా బాగాలేకపోయినా ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి వాళ్ళ కోరికలు నెరవేర్చుకు తీర్చుకుంటారు.
వస్తారు, వాళ్ళ కోరికలు తీర్చుకుంటారు. వాళ్ళు ఈ సంవత్సరం ఏదైనా మొక్కుంటారో మళ్ళీ వచ్చే సంవత్సరం అదే మళ్ళీ వాళ్లకు క- తా- ఖచ్చితంగా వస్తారు.
ఖచ్చితంగా
వచ్చి రొట్టెల పండుగ అని స్పెషల్ ఇది.
అది
ఆ, రొట్టెలు మార్చుకుంటారు. ఆడ స్నానాలు ఈడ స్నానాలు చేయాలా, ఖచ్చితంగా చేయాలా, నిద్ర చేయాలా, మన కోరికలు తీర్చుకోవాలా అంతే చేసి చేస్తారు.
ఖచ్చితంగా చేయాలి, నిద్ర చేయాలి. కష్టంగా ఉన్నా ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి వాళ్ళ కోరికలు నెరవేర్చుకునే దానికి చాలా అంటే అది మన మనుషులు వృద్ధు వృద్ధులైనా కానీ కుర్రోళ్ళైనా కానీ చిన్నపిల్లలు అదే అంతా ఒకటే.
దీంట్లో మతాలు లేవు, అందరూ ఒకటే. ఆ, దానికి శాశ్వతం ఇది ఒకటే చూపియండి, కావాలంటే చూసుకోండి ప్రతి ఒక్కసారి చూ ఆ, ఇది ఒకటి.
అది ఖచ్చితంగా. అవునవును, మనం మనం అందరినీ వాయిస్లు కూడా తీసుకున్నాం సార్.
ఎస్ ఎస్
ఏంటంటే ఇక్కడ మతంతో సంబంధం లేదు, వాళ్ళ కోరికలు తీర్చుకునే దానికి అది అది ముసలి వాళ్ళైనా చిన్నపిల్లలైనా ఖచ్చితంగా వచ్చి కష్టపడి వాళ్ళ కోరిక తీసుకొని వెళ్తారు ఖచ్చితంగా.
లేదు లేదు లేదు, అది చిన్న కానీ పెద్దవైనా స్నానాలు చేయడం తప్పక ఇక్కడ, అది స్పెషల్. ఇక్కడనే స్వా- స్నానాలు చేయాలా, ఇక్కడ మన కోరికలు తప్పక అవుతాయి మనకు. ఇగో మన దిల్ సాఫ్ ఉంటే అది అన్ని సాఫ్ అవుతాయి ఖచ్చితంగా.
ఖచ్చితంగా మనస్ఫూర్తిగా మనం ఏది చేసుకున్నా ఖచ్చితంగా.
మనస్ఫూర్తిగా ఏది చేసుకుంటే అది అవుతుంది.
ఓకే అన్న, ఓకే అన్న, thanks thanks అన్న, Thanks అన్న, బాగా చెప్పారు అన్న.
అది ఓకే, thank you.